అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఆరో తేదీన అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అమృత్సర్లోని స్వర్ణమందిరాన్ని ఆక్రమించుకున్నటువంటి పంజాబీ వేర్పాటువాది భింద్రన్వాలేను తుదముట్టించడానికి ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో ఒక పోలీసు చర్యని చేపట్టారు. నలభై ఏళ్ల నాటి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఖలిస్తానీ వేర్పాటువాదులు కెనడాలో ఆపరేషన్ బ్లూ స్టార్, ఇందిరాగాంధీ హత్య ఘట్టాలని ఇప్పుడు పునఃసృష్టించారు. పంజాబ్ని భారతదేశం నుంచి విడగొట్టి ఖలిస్తాన్ అనే ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలంటూ ఉద్యమించినటువంటి ఉగ్రవాది జర్నైల్ భింద్రన్వాలే. నిజానికి ఇందిరాగాంధీయే తన రాజకీయ ప్రయోజనాల కోసం భింద్రన్వాలేను పెంచి పోషించారు. అయితే భింద్రన్వాలే దేశాన్నే ముక్కలు చేసేటువంటి ఉగ్రవాదిగా పరిణమించేసరికి అతన్ని తుదముట్టించారు. ఆ తర్వాత కాశ్మీర్లో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం పెరగడంతో ఖలిస్తానీ వేర్పాటువాదం కొంత వెనుకంజ వేసింది. ఆ తర్వాత ఇద్దరు సిక్కులు ఇందిరాగాంధీని ప్రధాని పదవిలో ఉండగానే హత్య చేశారు. కొన్నేళ్లుగా కెనడాలో స్థిరపడినటువంటి సిక్కుల్లో కొందరు వేర్పాటువాదులుగా భారత్కి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని సృష్టిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్యాబలం, రాజకీయ బలం పెరిగాయి. ఫలితంగా భారతదేశాన్ని ముక్కలు చేస్తామంటూ కెనడా కేంద్రంగా పనిచేసేటువంటి సిక్కు వేర్పాటువాద ఉగ్రవాదులు ఇటీవలే ఎక్కువగా హల్చల్ చేస్తున్నారు. ప్రస్తుత కెనడా ప్రభుత్వాన్ని సైతం వాళ్ళు శాసించే పరిస్థితుల్లో ఉన్నారు. ఆ క్రమంలోనే గురువారం జూన్ ఆరో తారీఖు నాడు కెనడా దేశం వాంకూవర్ నగరంలోని భారత కాన్సులేట్ వద్ద ఖలిస్తానీ వేర్పాటువాదులు పెట్టరేగిపోయారు. ఇందిరాగాంధీ హత్య సంఘటనను రీక్రియేట్ చేశారు. సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ అనే ఇద్దరు గార్డులు ఇందిరను తుపాకులతో కాల్చి చంపినటువంటి దృశ్యాన్ని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రీక్రియేట్ చేశారు. విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఈ ఘటనని కనీసం ఖండించడం కూడా లేదు. పంజాబ్లో ఉన్నటువంటి అమృత్సర్ నగరంలో స్వర్ణమందిరం దగ్గర కూడా అటువంటి నిరసన కార్యక్రమాల్ని వాళ్ళు ఖలిస్తానీ ఉగ్రవాదులు చేపట్టారు. ఆపరేషన్ బ్లూ స్టార్కి నలభై ఏళ్లు నిండినటువంటి సందర్భంగా స్వర్ణమందిర్లో ఖలిస్తానీ అనుకూల నినాదాలు చేశారు. భింద్రన్వాలేను ఆకాశానికి ఎత్తేశారు. శిరోమణి అకాలీదళ్ పార్టీ నేత సిమ్రంజిత్ సింగ్ మాన్ కూడా వేర్పాటువాద నినాదాలు ఇచ్చారు. పోస్టర్లని ప్రదర్శించారు. ఈ పరిస్థితి నుంచి భారత్కి ఎప్పుడు విముక్తి లభిస్తుందో, ఈ ఖలిస్తానీ వేర్పాటువాద ఉద్యమానికి ఎప్పుడు అంతం జరుగుతుందో వేచి చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.